Manasa T V news స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం మనందరి బాధ్యత. తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి. తాండూరు తడి చెత్త, పొడి చెత్తని మున్సిపల్ వాహనాలకి అందజేయాలని వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి అన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మున్సిపల్ సిబ్బంది వార్డులలో ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. మున్సిపల్ పరిధిలోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. అదేవిధంగా సీజనల్ వ్యాధులు రాకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మున్సిపల్ పరిధిలోని సమస్యలపై టోల్ ఫ్రీ నెంబర్ కేటాయించిన బుక్కులో సమస్యను నమోదు చేయాలని, తద్వారా సమస్యను పరిష్కరించడం జరుగుతుందని వివరించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
అందరికీ నమస్కారం అండి. తాండూరు మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్న నేను తాండూరు ప్రజలకు ముఖ్య విన్నపం ఏమంటే, మనకు ప్రతిరోజు కూడా వార్డు వైజ్గా వెహికల్స్ వస్తున్నాయి. చెత్తని ఎక్కడ కూడా బయట వేయకూడదు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేస్తూ మాకు మాకు వచ్చినటువంటి బండ్లకు ఇవ్వగలరు. అదేవిధంగా మనకు ఈ నెల పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛత హే సేవ కార్యక్రమంలో భాగంగా మా మున్సిపల్ సిబ్బంది ప్రతి వార్డులో కూడా రోజు ఒక రెండు వార్డులు తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. చెత్తను ఏ విధంగా వేరు చేయాలి, ఏ విధంగా వస్తున్నటువంటి శానిటేషన్ వెహికల్స్కు అందించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తమ యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనకు మా పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనకు సీజనల్ వ్యాధి వస్తుంది కాబట్టి ఎక్కడ కూడా నీటి నిల్వ లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా మా సిబ్బంది చూస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా ఎక్కడ కూడా మీ ఇళ్ళల్లో నీటిని నిల్వ ఉండకుండా చూడాలని కోరుచున్నాము. ప్రతి శుక్రవారం కూడా డ్రై డే ఫ్రైడేగా మనము కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఎప్పుడు కూడా తొట్టులలో కానీ లేకుంటే మామూలుగా పేరుకుపోయినటువంటి పెంకుటిల్లలో కానీ నీరు నిల్వ లేకుండా చూడాలని చెప్పడం జరుగుతుంది. మనకు ప్రతి ఒక వారానికి రెండు సార్లు మేము పర్యటన చేస్తున్నాము. ఆ పర్యటన చేసే క్రమంలో వార్డు వైజ్గా విజిట్ చేసే క్రమంలో మాతో పాటు ఒక వార్డుకు సంబంధించిన ప్రతి ఒక్క అధికారి కూడా మాతోటి ఉంటుండు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు తెలుపగలరు. మీకు అందుబాటులో కూడా మనకు మున్సిపల్ ఆఫీస్లో ఒక కంప్లైంట్ అనే బుక్ ఉంది. ఆ కంప్లైంట్ బుక్లో మీ యొక్క వార్డు, మీ మీ పేరు, మీ యొక్క వార్డు, ఆ సమస్యను అక్కడ రాసినట్లయితే దానికి సంబంధించిన వ్యక్తిని అతని దాన్ని చూసి మరి మరుసటి రోజులో దాన్ని పరిష్కరించే దిశగా వెళుతున్నారు. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. మీకు ఏ సమస్య ఉన్నా ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. ఇది మనకు మన తాండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి సమస్యల మీద ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబరు. కాబట్టి అందరూ కూడా సహకరించేసి ఈ తాండూరు పట్టణాన్ని పరిశుభ్రతలో ముందుకు ఉంచాలని కోరుచున్నాము.